Hi friends, welcome to Sri Shakti channel. మీకు కొత్త రేషన్ కార్డు కావాలా? అయితే శుభవార్త మీకోసమే. గతంలో ఆరు అంచెల నిబంధనలతో అర్హులైన వాళ్ళవి కూడా రేషన్ కార్డులు చాలామందివి తీసేశారండి. అవన్నీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునేది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదా, వారి కోసం ఈ శుభవార్త. డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో దర దరఖాస్తులన్నీ తీసుకుంటారు. సంక్రాంతి కానుకగా అందరికీ కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారు. రేషన్ కార్డులో ఒక్కళ్ళు ఉంటే అవకాశం లేదు, మీకు రేషన్ కార్డు రాదు, ఒక్కళ్ళకి రేషన్ కార్డు రాదు అనేది చాలా రోజుల నుంచి వస్తున్నది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులో ఒక్కళ్ళైనా పెట్టుకోవచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇద్దరు పెట్టుకోవచ్చు. అందరూ రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులకైతే అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు లోపల అప్లికేషన్ పెట్టుకుంటే సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఇది విషయం అయితే. Thank you for watching. Video మనకు సమర్పిస్తున్న వారు Mom's Miracle hair care oil అండి. ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికలతో మూడు రోజుల పాటు కాచి తయారు చేసిన ఆయిల్ అండి. కావాల్సిన వారు సంప్రదించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి.